పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలో కట్టుబడివారిపాలెంలో గ్రామంలో పదిహేనేళ్ల తర్వాత శ్రీ పవన్ కళ్యాణ్ గారి చొరవతో బీటీ రోడ్డు నిర్మించారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఐదు కోట్లతో అభివృద్ధి చేసే కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో పద్నాలుగు లక్షల వ్యయంతో నిర్మించనున్న సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. బుధవారం గ్రామస్తులతో కలిసి కొత్తగా రోడ్లు వేయాల్సిన బజార్లను పరిశీలించారు. వర్షపు నీరు, ఇళ్ల నుంచి వచ్చే మురుగునీరు సాఫీగా వెళ్లిపోయేలా నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా రోడ్లు వేయాలని పంచాయతీ సిబ్బందికి సూచించారు.
పదిహేను సంవత్సరాల నుంచి కనీసం మంచి రోడ్డు లేని పరిస్థితి మా ఊరికి. ఈ గవర్నమెంట్ మాత్రం మాకైతే రోడ్డు ఏం చేశారు. మా ఊర్లో ఇంకా మంచిగా ఎలానే డెవలప్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఊర్లో ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మాది పల్నాడు జిల్లా కట్టుబడివారిపాలెం గ్రామం, చిలకలూరుపేట మండలం. వర్షాకాలంలో డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం వల్ల నీరు మొత్తం రోడ్డు మీదకి వస్తుంది. మాకైతే కోటప్ప కొండ జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు వస్తారు. ఆ తొంభై వేల ట్రాఫిక్ మొత్తం మా ఊరి మీదుగానే వెళ్తుంది. ఎడవల్లి టు కట్టుబడివారిపాలెం. ఆ ఒక్కరోజు తిరునాళ్ళ రోజు ఆ రోడ్డు సరిగ్గా లేకపోవడం వల్ల ఎన్నో యాక్సిడెంట్ జరిగినాయి సార్. మా ఊరి ప్రజలందరికీ పొలాలు అటే ఉన్నాయి సార్. వర్షం పడితే అసలు మామూలు మనిషి నడవటానికే జారిపోతుంది. అలాంటిది అసలు బండి కూడా వెళ్ళలేదు. అలాంటిది ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేసి మా ఊర్లో వీధి లైట్లు కూడా వేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా మెయిన్ రోడ్ కంప్లీట్ చేసినందుకు thank you Pawan Kalyan గారు అండ్ సీఎం గారు. మా ఊర్లో చక్క చక్క డెవలప్మెంట్ మంచిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్ మొత్తం ఈ ఎన్డీఏ గవర్నమెంట్ పట్టించుకుని మా ఊరిని డెవలప్మెంట్ చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again thank you Pawan Kalyan గారు అండ్ సీఎం గారు.